మంచిది, మనం లూకా సువార్త మొదటి అధ్యాయాన్ని ముగించుకున్నాం. మరి రెండో అధ్యాయం మనం ధ్యానం చేస్తూ ఉండగా మొదటి వచనంలోనే ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను అనే మాటతో ప్రారంభించబడింది. అంటే ప్రభువ పుట్టుకను గురించి ఆ రెండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ రక్షకుని పుట్టుకను గురించి చూస్తూ ఉన్నాం. అలాగైతే ఈ రక్షకుని పుట్టుక ప్రభు ఎప్పుడో వాగ్దానం చేశాడు ఈయన రాకను గురించి. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఈ లోక రక్షకుడిగా మానవులందరి కొరకై పంపిస్తానని ఎప్పుడో వాగ్దానం చేశాడు. వాగ్దానం చేయబడిన ఈయన పాత నిబంధన అంతటి మనకి ఘోషిస్తూ ఉన్నది ఆయన రాబోతా ఉన్నాడని. మరి ఆయన రాక చాలా సంవత్సరాల పాటు ఆలస్యమైంది. ఎప్పుడు రావచ్చుగా, ఇంకా ఎర్లీగానే రావచ్చుగా అనే ఆలోచన కలిగి ఉండవచ్చు కదా. మరి ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు ఎందుకు రాలేదు? అబ్రహాముకు వాగ్దానం చేసి అప్పటికి 1600 సంవత్సరాలు, అబ్రహాం తర్వాత దాదాపుగా చాలామందితో దేవుడు ఈ విషయాలు చెప్తూ వచ్చాడు. మోషేతో చెప్పాడు, ఎలీషాలు, అందరు ప్రవక్తలు, ఆఖరిగా మలాకి ద్వారా చెప్పాడు. తర్వాత 400 ఏండ్లు, మలాకి తర్వాత కూడా 400 ఏండ్లు కాలం పట్టింది. మరి ఇంత కాలం ప్రభు రాక ఎందుకు ఆలస్యమైంది, ఎందుకు వాయిదా వేయబడింది అని మనం ఆలోచన చేస్తే గలతీ పత్రికలో ఒక మాట మనం చదువుకోగలుగుతాం, చూస్తాం. గలతీ పత్రిక 4:4లో, గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఒక మాట ఉంటుంది. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను, ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను అనే మాట చూస్తాం. అయితే కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాను అనే మాట చూస్తూ ఉన్నాం. కాలం సంపూర్ణమైనప్పుడు దేవుడు పంపాడు అంటే ఇప్పటికీ కాలం సంపూర్ణమైంది. కాలం సంపూర్ణమవటం అంటే ఏంటి? దేవుని దృష్టిలో కాలం సంపూర్ణమవటం అంటే ఏంటి? మనం అర్థం చేసుకోవటానికి ఆలోచన చేద్దాం. ధ్యానం చేస్తే ఆ పరిస్థితులు మనం గమనిస్తే మరి ప్రభువు ఆయన రావటానికి సిద్ధంగానే ఉన్నాడు. ఆయన వస్తే ఆయన రిసీవ్ చేసుకోవటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా? మనం తెలుసు, మనం అకేషనల్గా ఎవరినైనా వాక్యం చెప్పడానికి సేవకులను పిలిపించుకుంటాం సంఘాలకు. మనం పిలవకుండా ఎవరన్నా వస్తే కొంతమంది వ్యాపారాలకు వెళ్తారు, కొంతమంది ఉద్యోగాలకు వెళ్తారు, కొంతమంది పొలాలకు వెళ్తారు. ఇలా మనం సిద్ధంగా ఉండం, ఆయన వచ్చే ఉపయోగం ఏంటి? కాబట్టి ప్రభు రాకకు ముందుగా ఆ ప్రజలు సిద్ధపడి ఉండాలి. కాబట్టి ఆ సిద్ధపాటు కాలం, దాని గురించి మనం కొన్ని ఆలోచన చేద్దాం. కొన్ని 6 కారణాలు ప్రభు ప్రపంచానికి తన కుమారుణ్ణి పంపటం కొరకై, ఆ కాలం పరిపూర్ణమయ్యే దాని కొరకై ఆయన ఇంత సమయం తీసుకోవటానికి గల కారణాలు కొన్ని, ఒక ఆరు కారణాలను మనం ఆలోచన చేసి మనం ధ్యానాన్ని మనం ముగిద్దాం. మొదటిగా, ప్రభు ఈ లోకానికి వచ్చే ముందుగా రోమీయులు పరిపాలిస్తూ ఉన్నారు. అంటే రాజకీయమైన అనిస్థితి లేకుండా ప్రశాంతత ఉండాలి ప్రభు రాకకు ముందు. కాబట్టి రోమీయులు గ్రీకుల నుండి సామ్రాజ్యాన్ని స్వాధీనపరుచుకొని, రోమా సామ్రాజ్యం వ్యాప్తించి ఇక యుద్ధాలు లేకుండా సమాధానంగా ఉన్న కాలంలో ప్రభు ఈ లోకానికి ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు రాకకు రాజకీయమైన వాతావరణం ప్రశాంతంగా ఉండాలి. పొలిటికల్ ఎన్విరాన్మెంట్ అంటాం కదా, దాన్ని సెటిల్ చేయడానికి అప్పటి వరకు పట్టింది. కాబట్టి రోమా పాలనలో రాజ్యం అనిశ్చితి లేకుండా ప్రశాంతంగా సమాధానంగా ఉంది. కాబట్టి అంటే Pax Roma means Roma peace అంటారు. రోమా ప్రశాంతత కొరకు, రిపబ్లికన్ రోమా కొరకు వారు చాలా ప్రయాసపడ్డారు. అప్పట్లో ఉన్న చక్రవర్తులు, ఆ ప్రజలు, జ్ఞానం కలిగిన ప్రజలు అప్పట్లో. కాబట్టి రోమీయులు యుద్ధాలన్నీ ముగించేసి సమాధానంగా ఉన్న సమయంలో, ప్రశాంతత, రాజకీయ అనిశ్చితి లేని సమయంలో ప్రభు రావడానికి ఇష్టపడ్డాడు. ప్రభు పుట్టుకు 20 సంవత్సరాలు మొత్తం ప్రపంచం సమాధానంతో ఉండటాన్ని మనం గమనిస్తాం. దాదాపుగా క్రీస్తు పుట్టుకకు ముందు ఒక 20 ఏండ్ల నుండి క్రీస్తు పుట్టిన తర్వాత ఒక 20 ఏండ్లు ఎక్కడ అనిశ్చితి లేదు. రాజకీయ పరంగా రోమీయులు పరిపాలిస్తూ ఉన్నారు, ఎక్కడ పొలిటికల్ డిస్టర్బెన్సెస్ లేవు. కాబట్టి ఆ నిశ్శబ్ద సమయంలో, ప్రశాంతమైన సమాధాన సమయంలో ప్రభు పుట్టాలి, పంపించాలి అనేది దేవుని ఉద్దేశం. కాబట్టి రాజకీయంగా పరిస్థితులు సమాధానంగా ఉన్నాయి. అందుకే తిమోతికి పౌలు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో చెప్తాడు కదా, మనం రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన ప్రార్థన ద్వారా ఏమవుతుంది అంటే ఈ అధికారులు సమాధానంగా పరిపాలించడానికి సాధ్యమవుతుంది. ఈ యుద్ధాలు లేకపోతేనే కదా మనం సువార్త చెప్పగలుగుతాం. ఏ ప్రాంతంలో అయినా అలజడులు, అల్లర్లు జరుగుతుంటే వెళ్ళి మనం సువార్త ప్రకటించడానికి, సమాధాన సువార్త, రక్షణ సువార్త, మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ప్రకటించాలంటే యుద్ధాలు ఇలాంటి పరిస్థితుల్లో మనం ప్రకటించలేం. కాబట్టి సమాధానం కొరకు మనం ప్రార్థన చేయాలి. అందుకే అధికారుల కొరకు ప్రార్థన చేయమని ఆత్మ రాయించాడు. మొదటి పత్రిక తిమోతికి పౌలు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి అదే సమయంలో రోమీయులు ఒక చక్కటి ఒక లా అంటాం కదా, ఒక చట్టం, రోమా చట్టం చేశారు. రోమా సామ్రాజ్యం అంతా సమాధానంతో ఉంది. ఈ చట్టాలు ఇవన్నీ చేస్తూ వారు పన్ను వసూలు చేస్తూ ఉన్నారు, పన్ను వసూలు చేస్తూ ఉన్నారు. ఈ పన్ను వసూలు ద్వారా రోమాకు, రోమ్ నగరానికి ప్రపంచంలో వారు పరిపాలిస్తున్న అన్ని ప్రాంతాలలో నుండి రోడ్లు వేశారు. రోడ్లు నిర్మాణాల కొరకై పన్నులు వసూలు చేశారు, చట్టాలు విధించారు. తద్వారా సమాధానాన్ని కలుగు చేశారు. కాబట్టి వ్యాపార రీత్యా సైన్యం ఎక్కడికైనా త్వరగా చేరుకోవాలన్నా, వ్యాపార సరుకులు రోమ్ నుండి ఇతర ప్రాంతాలకు, ఇతర ప్రాంతాల నుండి రోమ్కు చేరాలన్నా రోడ్లు వేశారు, పన్నులు వసూలు చేశారు. ఒక రోమా ఒక చక్కటి చట్టాన్ని జ్ఞానవంతులైన వారందరూ కూడి వారు జరిగించినట్లుగా చూస్తా ఉన్నాం. కాబట్టి సమాధాన కాలం కొరకై ప్రభు అంతకాలం తన కుమారుని పంపకుండా వాయిదా వేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఫస్ట్ కారణం రాజకీయ అనిస్థితి లేని కాలం కొరకై ప్రభు తండ్రి ఎదురు చూచి ఆ కాలం కొరకై వేచి ఉండి ఆ కాలంలో తన కుమారుని పంపించాడు. రెండవ కారణం మనం చూస్తే ఆ చిన్న ప్రపంచం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, వారు రోమీయులు వారి నూతన చట్టాల ద్వారా పన్ను విధించారు, పన్నులు విధించారు. ఈ పన్నులు విధించడం ద్వారా కొన్ని సౌలభ్యాలు ఏర్పడ్డాయి. రోడ్లు వేయటం లాంటి సౌలభ్యాలు, ఇప్పుడే చెప్పుకున్నట్లుగా రోడ్లు వేయటం వంటి సౌలభ్యాలు ఏర్పడ్డాయి. కాబట్టి భవిష్యత్ జ్ఞాని అయిన తండ్రి అయిన దేవుడు ఈ రోడ్లు ఇవన్నీ ఏర్పడటం మాత్రమే కాదు, ఈ రోమీయులు గ్రీకు భాషను అడాప్ట్ చేసుకున్నారు. ఆ దినాలలో ప్రపంచ భాష గ్రీకు భాషగా ఉంది. రోమీయుల దగ్గర నుండి, రోమీయులు గ్రీకుల దగ్గర నుండి గ్రీకు భాషను, గ్రీకు సాంప్రదాయాలను, గ్రీక్ ఆర్కిటెక్చర్ను వారు స్వాధీనపరుచుకున్నారు. లాటిన్ భాష రోమీయులు మాట్లాడేది, కానీ ఆ కాలంలో రాజభాష, యూనివర్సల్ లాంగ్వేజ్ లాటిన్ కాదు, గ్రీకు భాష. కాబట్టి గ్రీకు భాష ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంది, ప్రపంచమంతా విస్తరించి ప్రపంచమంతా మాట్లాడుతూ ఉంది. ప్రపంచమంతటికి రోమ్ నుండి రోడ్లు వేయబడ్డాయి. తద్వారా ఏం జరుగుతుందంటే దేవుని ఉద్దేశంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించి, మరణించి, పునరుద్ధానుడై రక్షణ సిద్ధపరిచి పరలోకానికి మరలా తండ్రి కృపాసనం హెచ్చించబడిన తర్వాత ఈ సువార్త ప్రకటించటానికి పౌలు, పేతురు, మిగిలిన అపోస్తులందరూ ప్రపంచమంతా తిరిగారు. కాబట్టి వారు తిరగటానికి సౌలభ్యంగా ఆ ఏర్పాట్లు జరిగాయి. ప్రభువు పుట్టుకకు ముందే దేవుడు ఈ ఏర్పాట్లన్నింటినీ చేశాడు. రోమీయుల ద్వారా రోడ్లు వేయించాడు. తర్వాత పౌలు, పేతురు లాంటి అపోస్తులందరూ ఆ దారులు ఉపయోగించుకున్నారు, ఆ మార్గాలను ఉపయోగించుకున్నారు. మాత్రమే కాదు, భాష కూడా గ్రీకు భాషలో ఉండటం ద్వారా అందరికీ గ్రీకు భాష మాట్లాడటం అవటం వల్ల రోమీలైనప్పటికీ పాలకులు భాష గ్రీకుల భాష, గ్రీకు భాష. అందుకే మన కొత్త నిబంధన కూడా గ్రీకు భాషలో వ్రాయబడింది. అందులోనూ గ్రాంధిక భాష కాదు, వాడుక సాధారణమైన భాష. మన తెలుగులో కూడా వాడుక భాష, గ్రాంధిక భాష అని అంటాం కదా. గ్రాంధిక భాషలో వ్రాయలేదు, అందరికీ అర్థమయ్యేటట్లుగా సాధారణమైన వాడుక గ్రీకు భాషలో క్రొత్త నిబంధన వ్రాశారు. కాబట్టి ప్రపంచమంతటికి సువార్త ప్రకటించాలంటే ఒకే భాష ఉండాలి. ప్రపంచమంతటికి ప్రయాణం చేసి సువార్త అందించబడాలి అంటే మార్గాలు, రోడ్లు ఉండాలి. కాబట్టి ఈ గ్రీకుల ద్వారా, రోమీయుల ద్వారా దేవుడు ఈ ఏర్పాట్లు చేశాడు. కాబట్టి రెండవ కారణం మనం చూస్తే, ఈ చిన్న ప్రపంచంలో ప్రపంచం చిన్నదైపోయింది. ఈ రోడ్లన్నీ వేయటం ద్వారా రోమ్కి వెళ్ళటం తేలికైంది, రోమ్ నుండి ప్రపంచం అంతటికి చెదరి వెళ్ళటం తేలికైపోయింది. కాబట్టి ఈ కారణాలన్నిటి కొరకై ప్రభువు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించటం ఆలస్యం చేస్తూ వచ్చాడు. కాలం సంపూర్ణమైనప్పుడు తన కుమారుని, తండ్రి తన కుమారుని పంపెను అనే మాట మనం చూస్తాం కదా. దాని గురించి ఆలోచన చేస్తున్నాం. గమనాన్ని ఆ మాట మీద నిలిపి ఉంచుదాం. కాలం సంపూర్ణమవటం అంటే ఏంటో మనం ఆలోచన చేద్దాం. రెండవ కారణం మనం చూసాం. ఈ రోడ్లు ఇవన్నీ వేసి ప్రపంచమంతా ఒకే భాష మాట్లాడే కాలం, ప్రభు పునరుద్ధానం తర్వాత సువార్త ప్రకటన కొరకై ఈ వెసులుబాటు అవసరం. కాబట్టి ఆ పరిస్థితులు ఏర్పడేంత వరకు తన కుమారుని పంపలేదు తండ్రి అయిన దేవుడు. ఇక మనం గమనిస్తే మూడవది, ఆ కాలంలో ప్రభువు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకంకి వచ్చేటప్పుడు ఆ పరిస్థితులు దేవుడు ఎలాగ ఉంచాడంటే, వారి ప్రపంచంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా అయిపోయాయి. రోమా సామ్రాజ్యం ఎదుగుతూ ఉంది. అక్కడ గొప్ప గొప్ప కట్టడాలు నిర్మించబడతా ఉన్నాయి, గొప్ప గొప్ప రోడ్లు వేస్తూ ఉన్నారు. కానీ ప్రపంచం ఆర్థిక మాంద్యంలో ఉంది. ధనికులు ఇంకా ధనికులు అయిపోతూ ఉన్నారు, పేదలు ఇంకా పేదలు అయిపోతూ ఉన్నారు. దాసుల కల్చర్, బానిసల సాంప్రదాయం ఆ దినాలలో నడిచేది. దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉండేవి. దాసులు ఎక్కువ ఉండేవారు, బానిసలు, మనుషులని బానిసలకు కొనుగోలు చేసేవారు. వారి గురించి మనం తదుపరి పత్రికల్లో కూడా మనం చూస్తాం. కాబట్టి బానిసత్వం ఉండేది. పేదలు ఇంకా నిరుపేదలు అయిపోయేవారు, ధనికులు అంతకంటే ధనికులు అయిపోతుండేవారు. కాబట్టి ఈ పేదలకు సువార్త అందించడం చాలా తేలిక. పేదలు త్వరగా ప్రభువుని నమ్ముకుంటారు. ప్రభు అన్నాడు కదా, ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించు కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం అన్నాడు. కాబట్టి పేదవారు ఎక్కువగా ఉన్నారు ఆ సమయంలో. కాబట్టి ఆయన రాకను, ఆయన పుట్టుకను, ఆయన సువార్తను నమ్మి రక్షించబడే వాళ్ళు పేదలు ఎక్కువ కాబట్టి తేలిగ్గా సువార్త అంగీకరిస్తారు. కాబట్టి దేవుడు ఆ కాలాన్ని ఎంచుకున్నాడు. ఆర్థికమైన అనిస్థితి ఆ కాలంలో ఉన్నది. అది మూడవ పరిస్థితి. మొదటిది సమాధానం ఉన్నది. రెండవ కారణం ఏంటంటే అక్కడ సౌలభ్యాలు ఏర్పాటు చేశాడు. మూడవదిగా ఆ సమయంలో ఆర్థిక అనిస్థితి నెలకొని ఉన్నది. నాలుగవ కారణం ఏంటంటే నైతికంగా వారు పతనమైపోయి ఉన్నారు. నైతికంగా వారు పతనమయ్యారు. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. 15 మంది చక్రవర్తులు రోమాని పరిపాలిస్తే, వినండి జాగ్రత్తగా, అందులో 14 మంది, జూలియస్ సీజర్ ఎక్కువ మందికి సుపరిచితుడైన చరిత్ర పురుషుడు మహాచక్రవర్తి జూలియస్ సీజర్తో సహా 15 మంది చక్రవర్తులలో 14 మంది హోమోసెక్సువల్స్ అన్నారు. దాన్ని నేను తెలుగులో చెప్పడానికి ఇష్టపడటం లేదు. They were all 14 homosexuals ఉన్నారు. అందులో out of 15, 14 are homosexuals. అంతగా వారు నైతికంగా పతనమై ఉన్నారు. పైవారు అలా ఉంటే కింద వారు ఎలా ఉంటారు? రాజులే హోమోసెక్సువల్స్ అయితే సైన్యాధ్యక్షులు, సామాన్య ప్రజలు. కాబట్టి పైవారిని బట్టే కింద వారి ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. కాబట్టి రాజులు చక్రవర్తులుగా ఉన్నవారు నైతికంగా పతనమైపోయారు. కాబట్టి నైతికంగా పతనమైన ఆ పరిస్థితి రోమా పత్రిక మొదటి అధ్యాయంలో కొంత మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ అనిశ్చితి కాలంలో, నైతిక విలువలు పతనమైపోయిన కాలంలో ప్రభు యేసుక్రీస్తు వారు జన్మించటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఎందుకంటే అవి పెంచగలిగేవాడు, ప్రజల్లో ప్రకటించగలిగేవాడు, ప్రజలకు చూపించగలిగేవాడు ఆయన కుమారుడు. కాబట్టి ఆయన రాక ఆలస్యం చేయటానికి కారణమైంది. కాబట్టి నాలుగవ కారణాన్ని మనం చూస్తే నైతికంగా అది పతనమై ఉన్న కాలం. ఐదవ కారణం మనం చూస్తే మేధోపరంగా వారు బుద్ధిహీనంగా ఉన్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. Intellectually they are all failed. అనేక మంది గ్రీకు తత్వవేత్తలు, ఫిలాసఫర్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఈ బుద్ధిపరంగా, మేధోపరంగా అనిశ్చితి ఏర్పడింది. మేధోపరంగా ఇంటలెక్చువల్గా గ్యాప్ ఏర్పడింది. కొంతమంది ప్లాటోని, ప్లాటోయిజం, ఇది క్రీస్తుకు పూర్వం 427వ సంవత్సరంలో ఆయన పుట్టి ఆ ప్లాటోయిజం అనే ఒక సిద్ధాంతం, ఫిలాసఫీ ఆయన బోధించేవాడు. ప్లాటోయిజం అంటే ఏంటో మనం ధ్యానం చేయడానికి మనం సమయం సరిపోదు. ప్రభు అనుకూల పరిస్థితి ఎప్పుడైనా మనం ఆలోచన చేద్దాం. రెండవది ఎపిక్యూరిజం అని, ఈయన 307 బీసీలో జన్మించిన వాడే. ఎపిక్యురీనీయులు అనే ఈ పదాన్ని మనం అపొస్తలుల కార్యాల్లో మనం గమనించగలుగుతాం. పౌలు సువార్త ప్రకటించినప్పుడు ఈ బిలీఫ్ కలిగిన ఫిలాసఫర్స్, దీన్ని నమ్మే వ్యక్తులు తారసపడతారు. తర్వాత స్టోయిజం, వీళ్ళు ఆ కాలంలో ఉన్నారు, ఈ ఫిలాసఫర్స్ ఉన్నారు. కాబట్టి సెప్టిజం అని ఇలా చాలామంది ఇజాలు, ఇజమ్స్ మధ్య ఒక్కొక్కడు ఒక్కొక్కటి బోధిస్తూ ఉంటే అసలు నిజమైన దేవుడు ఎవరు, మానవ పుట్టుక ఉద్దేశం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి, దేవుడు ఉన్నాడా, ఇవన్నీ అర్థం లేని ప్రశ్నలుగా మేధోపరంగా ఇంటలెక్చువల్గా ప్రజలు శూన్యంలో బ్రతుకుతూ ఉన్నారు. ఆ గందరగోళ పరిస్థితుల్లో ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. ఈ ఇజమ్స్ అన్ని చెప్పుకున్నాం కదా, ప్లాటోయిజం అని, ఎపిక్యూరినిజం అని, స్టోయిజం అని, ఇంకా సెప్టిసిజం అని, ఇలా రకరకాల ఈ ఇజాలతో వాళ్ళు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు కూడా ఎక్స్టెన్షనలిజం అని ఒకటి, ఇంపీరిజం అని కొన్ని ఇజాలు ఉన్నాయి. ఈ వీటితో గందరగోళంలో ఉన్న ప్రజలు ఆ దినాలలో ఈ ఫిలాసఫర్స్ ద్వారా వాళ్ళు సరిగాని రకరకాల బోధలను బట్టి మేధోపరమైన అనిశ్చితి ఆ కాలంలో ఉండగా, ఆ కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పంపించటానికి తండ్రి అయిన దేవుడు ఆయన నిరీక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జీవితం నిస్సారంగా ఉండిపోయిన పరిస్థితులు అవి, జవాబు లేని కాలం, వారికి సమాధానాలు లేవు. రకరకాల ఫిలాసఫర్స్ రకరకాల బోధలు చేస్తూ ఉంటే ప్రజలకు అయోమయంలో గందరగోళమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండిపోయారు. కాబట్టి ఈ మేధోపరమైన అనిశ్చితి ఉన్న కాలంలో సర్వజ్ఞాని అయిన తన కుమారుని పంపించడానికి ప్రభు తండ్రి అయిన దేవుడు ఎదురు చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఐదవ కారణం ఏంటంటే ఆ కాలంలో మేధోపరమైన అనిశ్చితి నెలకొని ఉంది. ఆరవ కారణాన్ని మనం చూస్తే ఆత్మీయంగా వారు శూన్యతలో ఉన్నారు. స్పిరిచువల్లీ సీకింగ్ వరల్డ్, అది మునిగిపోతున్న కాలం అది. ఆత్మీయంగా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఆత్మీయ శూన్యత ఆ కాలంలో నెలకొని ఉన్నది. ప్రభువు పుట్టే కాలానికి ఆత్మీయ శూన్యత, అనిశ్చితి, ఆత్మీయంగా నిస్పృహలో ఉన్నారు ప్రజలు. ఎలాగంటే ఆ రాజులు ఆ దినాల్లో వారి విగ్రహాలను పెట్టి ఆరాధించమనేవారు.
అగస్టస్, ఈ మన క్యాలెండర్లో కొంతమంది పేర్లు కూడా రోమన్ జూలియస్ సీజర్ పేరు మీద జూలై నెల ఎలా వచ్చేవి. వాళ్ళ విగ్రహాలు ప్రతిమలు నిలవబెట్టి వాళ్ళని ఆరాధించమనేవాళ్ళు దేవుళ్ళుగా. ఈ మనుషులలో ఆత్మీయ అనిశ్చితి ఎందుకు ఏర్పడేదంటే, శూన్యత ఎందుకు ఏర్పడేదంటే, వీళ్ళు మా వంటి భావోద్వేగాలు కలిగిన ప్రజలే కదా, మాకున్నే బలహీనతలు వీళ్ళకు ఉన్నాయి కదా, మరి వీళ్ళు దేవుళ్ళు ఏంటి, వీళ్ళని మేము ఎలా ఆరాధించాలి అని ప్రజల్లో ఒక రకమైన ఆ ఏహభావం, ఆత్మీయంగా అరే మనకి సరైన మార్గాన్ని చూపేది దైవత్వం వైపు, ఆత్మీయత వైపు, మన గురి గమ్యాన్ని మనకు బోధించే, నేర్పించే నిజమైన దేవుడు ఎవరు తెలుసుకోవాలన్న తపన, తృష్ణ ప్రజల హృదయాలలో కలిగి ఉన్నారు. కాబట్టి స్పిరిచువల్లీ they are all ఏమంటామంటే శూన్యతలో ఉన్నారు. నిరాశ నిస్పృహల్లో ఉన్న కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. సో మరొక క్రొత్త మార్గం కోసం, క్రొత్త దేవుని కోసం, లేకపోతే నిజమైన దేవుని కోసం వెతుకులాటలో ఉన్న కాలంలో ప్రభు వచ్చాడు. కాబట్టి ఆరవ కారణం ఏంటంటే, వారు ఆత్మీయంగా శూన్యత లేక నిస్పృహలో ఉన్న ప్రజలు నిస్పృహలో ఉన్న కాలంలో తన కుమారుణ్ణి తండ్రి అయిన దేవుడు పంపించడానికి ఆయన ఇష్టపడ్డాడు. తర్వాత ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేస్తే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన సంగతులు మనం ఇందులో కొన్ని ఆలోచన చేద్దాం. కారణాలు ఏంటంటే, దాదాపుగా ప్రభు పుట్టినప్పుడు హేరోదు అనేవాడు పరిపాలిస్తూ ఉన్నాడు, అన్యుడు పరిపాలిస్తున్నాడు, అన్యుల పాలన కింద ఉన్నారు. వీళ్ళు బబులోనుకు వెళ్ళారు. బబులోను చెర నుంచి వీరు తిరిగి వచ్చేసరికి దాదాపుగా వచ్చిన వారి సంఖ్య తక్కువ ఉంది. 3 దఫాలుగా వారు చెర నుంచి తిరిగి వచ్చారు, కానీ అందరూ సంపూర్ణంగా తిరిగి రాలేదు, కొంతమంది చెదరి వెళ్ళిపోయారు. ప్రభు పుట్టేటప్పటికి అన్యుడి పాలన కింద ఉన్నారు, హేరోదు వారిని పరిపాలిస్తూ ఉన్నాడు, పైన రోమీయులు వారిని పరిపాలిస్తూ ఉన్నారు. యూదులు రకరకాల గుంపులుగా చెదరిపోయారు. ఇది చాలా ప్రాముఖ్యమైంది. చెర నుండి తిరిగి వచ్చిన యూదుల సంఖ్య ఆ కాలానికి 50,000 మాత్రమే. కానీ రోమాలో ఒక నది ఉంది, టైబర్ అనే నది. అక్కడ దాదాపుగా యూదులు 8,000 మంది నివసిస్తూ ఉన్నారు. ఎక్కడ?
యెరూషలేములో కాదు, రోమాకు దగ్గరలో ఉన్న నది దగ్గర 8,000 మంది యూదులు నివసిస్తూ ఉన్నారు. ఇక అలెగ్జాండ్రియా అనే ఐగుప్తులో అలెగ్జాండర్ చక్రవర్తి ద్వారా కట్టబడిన నగరం అలెగ్జాండ్రియా ఐగుప్తు దేశంలో ఉంది. అక్కడైతే ఇక మనం లెక్కింకా సఖ్యంగాని ఎక్కువ మంది యూదులు ఐగుప్తులో నివసిస్తూ ఉన్నారు. అంటే ఇశ్రాయేలు ప్రజలు లోకంలో కలిసిపోయారు, లోకం ఇశ్రాయేలు ప్రజల్లో కలిసిపోయింది. వినండి జాగ్రత్తగా. ఇశ్రాయేలు ప్రజలు లోకంలో చల్లా చెదరబోయే లోకంలో కలిసిపోయారు, లోకం ఇశ్రాయేల్ ప్రజల్లో కలిసిపోయింది. కాగా ఇది కాలం సంపూర్ణమైనప్పుడు అనే మాట మనకు అర్థమవుతా ఉంది ప్రియులారా. ఈ లోకంలో కలిసిపోయిన ఇశ్రాయేలు ప్రజలకు హెబ్రీ భాష రాదు. కాబట్టి చెదిరిపోయిన ఈ హెబ్రీయులు లేక యూదులు వారి పాత నిబంధనని వారు చెదిరిపోయిన దేశాల్లో ఉన్న భాషలలోకి వారు తర్జుమా చేశారు. అందుకే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయానికి మనం వస్తే, ఆ యెరూషలేముకు పండగకు వచ్చిన ప్రజలతోటి, వారందరూ యూదులే, ఆయా దేశాల నుంచి వచ్చిన వారు, వారితోటి అన్య భాషల్లో పరిశుద్ధాత్ముడు దిగిరాగా అపోస్తులు వారి వారి భాషలలో, అన్య భాషలలో, అంటే వారు హెబ్రీ భాష మాట్లాడితే అర్థం కాని హెబ్రీయులు కాబట్టి, చెదిరిపోయిన యూదులు కాబట్టి వారి వారి భాషలలో వారికి ప్రభు యేసుక్రీస్తు వారే మనం నిరీక్షణిస్తున్న మెస్సియా అని బోధించినట్లు చూస్తా ఉన్నాం. అపోస్తుల కార్యం 2లో మనం చూస్తాం. యెరూషలేముకు వచ్చారు కానీ వారు యూదులే కానీ వారు హెబ్రీయులే కానీ వారికి హెబ్రీ భాష మర్చిపోయారు, అంటే చెదిరిపోయారు. కాబట్టి లోకంలోకి ఇశ్రాయేలీయులు చెదిరి వెళ్ళిపోయారు, ఇశ్రాయేలీయుల్లోకి లోకం చేరింది. అలాగైతే ప్రియులారా, ఆ సమయం అది కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాబట్టి పరిస్థితులు ఎప్పుడు ఎలాగ జరిగించాలో సమస్తం ఎరిగినవాడు తండ్రి అనే దేవుడు. కాబట్టి కాలములు సమయంలో ఆయన స్వాధీనంలో ఉన్నని ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా చెప్పాడు. కాబట్టి కాలము సంపూర్ణమైనప్పుడు కదా, ఇంతకాలం ఎందుకు ఆగాడు యేసు ప్రభువులు వారు రాకుండా? వాగ్దానం చేసిన తర్వాత ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టిందంటే ఆయన రాకకు ముందుగా ఈ పరిస్థితులన్నీ ఏర్పడాలి, ఇలా ఉండాలి అనేది తండ్రి అయిన దేవుని ఉద్దేశం. కాబట్టి ఆయన ఉద్దేశంలో ఇది కాలం పరిపూర్ణమైంది. కాబట్టి ఈ పరిపూర్ణమైన కాలంలో ఆ పరిపూర్ణుణ్ణి ఈ లోకానికి పంపించాడు. అలాగైతే అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు. అది 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగైతే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట మనం గమనించాలి. ప్రభు యొక్క మొదటి పుట్టుక ఆయన రాకని గురించి మనం ఇప్పటివరకు ఆలోచన చేశాం. ఇప్పుడు ఆయన వచ్చి వెళ్ళిపోయి 2000 సంవత్సరాలు అయిపోయింది. మరలా ఆయన వస్తానని వాగ్దానం చేశాడు. ఆయన రెండవ రాకడ కొరకై విశ్వాసులంగా, సంఘంగా మనం ఎదురు చూస్తున్నాం. ఈ దినాల్లో కూడా మరి అటువంటి పరిస్థితులే, అనిశ్చితమైన పరిస్థితులు ఉన్నాయి. పేదలు పేదలుగా ఉండిపోయారు, ధనికులు ధనికులుగా ఉండిపోయారు. ఆత్మీయమంగా గందరగోళమైన శూన్యత ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో ఉండిపోయింది. తర్వాత నైతికంగా కూడా పతనమైపోయారు. నైతికంగా ప్రజలు సొదొమ గొమొర్రాల ప్రజల వలె ప్రపంచంలో నైతిక విలువలు అనేవి సన్నగిల్లిపోయాయి. ఆత్మీయత సన్నగిల్లిపోయింది. నెమ్మది లేని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మేధోపరంగా రకరకాల భిన్నాభిప్రాయాలు, ఎవరు ఎవరితో ఏకీభవించే పరిస్థితులు లేవు. ఈ గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. ప్రభు కూడా చెప్పాడు, సువార్త లోకమందంతటా ప్రకటించబడిన తర్వాత అంతం వస్తుంది అన్నాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడికి కూడా అతి సమీపంగా మనం ఉన్నామని ఆనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో మొదటిసారి జన్మించినప్పుడు ఉన్న పరిస్థితులే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా బైబిల్ అన్ని భాషలలోకి తర్జుమా చేయబడింది. మరికొన్ని కొద్ది భాషల్లోకి మాత్రమే బైబిల్ తర్జుమా చేయబడవలసి ఉంది, సువార్త అందించబడవలసి ఉంది. అది జరిగిన వెంటనే ప్రభు రాకడకు మిగిలినవన్నీ సూచనలు చాలా దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ప్రభుని నమ్మిన మనం, ఇంకా ఆయన రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్న మనం, ఇంకా ఆయన మొదటిసారి మన కొరకు వచ్చి రక్షణ సిద్ధపరిచాడన్న సంగతే ఎరుగని ప్రజలుండగా వారి కొరకై ఈ రక్షణ సువార్తను మనం త్వరితగతిన ప్రకటించే వారిగా ఉందాం. ప్రభు రాకడ కొరకై, రెండవ రాకడ కొరకై ఆ ప్రజలను కూడా సిద్ధపరిచి ఆయత్తపరుద్దాం. అట్టి కృప ప్రభువే మనందరికీ అనుగ్రహించునుగాక. తదుపరి వారంలో మరి రెండవ అధ్యాయంలో ప్రభు పుట్టుకను గురించిన సంగతులను, ఆ రక్షకుని యొక్క పుట్టుకను గురించిన సంగతులను ఆలోచన చేద్దాం. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు.